నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో కార్పొరేషన్ అధికారులు కొలాయి పన్నులు కట్టలేదని, ఇంటి పన్నులు కట్టలేదని సుమారు 6,000 మందికి కోర్టు నోటీసులు పంపించారు. ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ శాఖ మంత్రి సారథ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు సిటీ నియోజకవర్గం కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొత్త కొత్త విచిత్రాలు అనేటటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇంతవరకు నెల్లూరు జిల్లా చరిత్రలో ఇంటి పన్నులు కట్టలేదని, కొలాయి పన్నులు కట్టలేదని కోర్టు నోటీసులు పంపించిన పరిస్థితి లేదు. రేపు అనగా డిసెంబర్ 13వ తారీఖు మెగా లోక్ అదాలత్ జిల్లా కోర్టు ప్రాంగణంలో జరుగుతుంది. మీరు ఎవరెవరైతే ఇళ్ల పన్నులు కట్టలేదో, ఎవరెవరైతే కొలాయి పన్నులు కట్టలేదో వాళ్ళందరూ వెంటనే కోర్టుకు హాజరుకండి, మీ సమాధానం చెప్పుకోండి. ఇప్పుడు ఇక్కడ నెల్లూరు మన సిటీ సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉండేటటువంటి తుమ్మలకట్ట సంఘంలో నిరుపేదలు, పెయింట్ పని చేసుకునేవాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు, పాచి పనులు చేసుకునేటటువంటి మొత్తం గిరిజనులు నివసించేటటువంటి ప్రాంతంలో ఇక్కడ కోర్టు నోటీసులు ఇచ్చారు. ఇదే తరహాలో నెల్లూరు సిటీ మొత్తం కార్పొరేషన్ అంతా కూడా ఈ విధంగా నోటీసులు ఇచ్చారు. మొత్తం ప్రజలందరూ భయాందోళనకు గురవుతున్నారు. సచివాలయం సెక్రటరీలు ఇళ్లకు వచ్చి మీరు కడతారా, మీ ఇళ్ళకి తాళాలు వేయమంటారా, మీ ఇళ్లను జప్తు చేయమంటారా, డప్పు కొట్టి వేలం వేయమంటారా, ఇదిగో మీకు ఈ నోటీస్ ఇచ్చాం, తస్మాత్ జాగ్రత్త, మీరు కానీ కట్టకపోతే ఇదిగో జప్తు చేయడానికి ముందు క్లియర్గా దీంట్లో ఇచ్చారు. మీది కోర్టు నోటీసు, కోర్టు జప్తుకు ముందు లోక్ అదాలత్ ఇది, మర్యాదగా వచ్చి మీరు అక్కడ ఈ డబ్బులు కట్టండి అని గొంతు మీద కత్తి పెట్టి, కోర్టు నోటీసు పేరుతో గొంతు మీద కత్తి పెట్టి ప్రజల్ని పన్నులు కట్టమని చెప్పి ఈ విధంగా బలవంతపు వసూళ్లు ఎవరి మీద? ఈరోజు కోట్ల రూపాయలు ఎగ్గొట్టేటటువంటి వాళ్ళ మీద కాదు, వేల కోట్లు లక్షల కోట్లు ప్రభుత్వాల దగ్గర అప్పులు తీసుకొని మాఫీలు చేస్తున్నారు పార్లమెంట్లో, అసెంబ్లీలో కూర్చొని. ఈరోజు కార్పొరేట్లందరూ లక్షల కోట్లు వేల కోట్లు తీసుకొని ఎగ్గొడతా ఉంటే వాళ్ళకి మాఫీలు చేస్తా ఉన్నారు. సామాన్య ప్రజలు, గిరిజనులు, కూలి పని చేసుకునే వాళ్ళు ఇంటి పన్నులు కట్టలేదని చెప్పి కొలాయి పన్నులు కట్టలేదని నోటీసా? సిగ్గుందా అని అడుగుతున్నా. నెల్లూరు నగరపాలక సంస్థలో ఒక్క వార్డులోనైనా మున్సిపల్ కొలాయిల్లో తాగేందుకు అనువైనటువంటి వాటర్ వస్తున్నాయా? ప్రతి కొలాయిల్లో కూడా కలుషిత నీళ్లు వస్తూ ఉన్నాయి, బురద నీళ్లు వస్తున్నాయి, చేప పిల్లలు వస్తున్నాయి, మొత్తం ప్రజలందరూ కూడా వాడుకోలేని విధంగా నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈరోజు నెల్లూరు నగరంలో ఎన్ని వందల మినరల్ వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వమే మంచినీటి పథకం కింద, సుజల స్రవంతి కింద అదాని అనేటటువంటి కంపెనీతో టైఅప్ అయ్యి మీరే మినరల్ వాటర్ ఎందుకు పెట్టారు? అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శనున్నట్లు పెన్నా నది పుష్కలమైన మంచినీళ్ళు ఉన్నాయి. నెల్లూరు పెన్నా నది నీళ్ళంటే అత్యంత రుచికరమైనటువంటి నీరు. ఆ నీరు తాగేటటువంటి సౌకర్యం కూడా లేదే ఈ పాలకుల తీరు వల్ల.
పెన్నా నదిలో ఉన్న నీళ్లని శుద్ధి చేసి ప్రజలకి అందించలేని దుస్థితి మీదే. కానీ మీరు పన్నులు కట్టలేదని, కొలాయి పన్నులు కట్టలేదని చెప్పి ప్రజలకి కోర్టు నోటీసులు పంపిస్తారా? ఇదేనా ఈ పాలకుల తీరు? కార్పొరేటర్లు ఉన్నారు. ఈరోజు కార్పొరేటర్లు ఎవడికి ఓటేద్దాం, ఎన్ని లక్షలు తీసుకుందాం అనేటటువంటి కుర్చీలాటలో మునిగి తేలుతున్నారు. మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ప్రజలకు నోటీసులు పంపించి ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తా ఎన్ని కోట్లు దండుకుందామా, ఎన్ని కోట్లు ఖజానాను నింపుకుందామా, ఈ పరిస్థితి అయిపోయింది. ఇది సరైంది కాదు. తక్షణమే ఈ కోర్టు నోటీసులు ఉపసంహరించుకోవాలి. ప్రజల్ని భయభ్రాంతులు చేసేటటువంటి చర్యలు ఆపాలి. కోర్టు నోటీసులు రద్దు చేసుకొని ప్రజలకి ఉపశమనం కలిగించాలి, రాయితీలు అందించాలి. వీళ్ళు ఏమన్నా కోటీశ్వర్ల, కోట్లకు పడగలెత్తిన వాళ్ళ? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈ కోర్టు నోటీసుల్ని తక్షణమే ఉపసంహరించుకొని పేద ప్రజలకు ఆ రోజు బీపీఎల్ టాప్ పేరుతో, ఎన్ఎస్డిపిడిఎఫ్ పేరుతో అనేక రాయితీలు ఇచ్చి కొలాయిలు ఇచ్చారు. ఉచితంగా కూడా మీకు మంచినీళ్ళు అందిస్తామన్నారు. అనేక పథకాలు పెట్టారు. ప్రధానమంత్రే చెప్తున్నాడు ఈరోజు, ఈ దేశ ప్రధాని గారు మొత్తం అన్ని గ్రామాలకి, అన్ని ప్రాంతాలకి ఉచితంగా నీళ్లు అందిస్తామని ఇక్కడ 5,000 మందికి నోటీసులు ఇచ్చారు. ఏంటి ఈ ప్రభుత్వం ఎటు పోతుంది? నెల్లూరులో ప్రత్యేక రాజ్యాంగమా? నెల్లూరులో ఏమైనా ప్రత్యేక రాజ్యాంగం అమలవుతుందా? ఇదే మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ పద్ధతిని మార్చుకోవాలి, ఈ తీరు మార్చుకోవాలి. కోర్టు నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేకపోతే సిపిఎం పార్టీగా మేము ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఏదైతే గతంలో బీపీఎల్ టాపుల కింద వేశారో అటువంటి నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతాల్లో ఈరోజు ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ప్రాంతాలకి నోటీసులు ఇచ్చారంటే రోజువారీ ఇళ్లలో పాచి పని చేసుకునేటువంటి వాళ్ళు, పెయింట్ పనులు చేసుకునేటువంటి వాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్నాం సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉన్నటువంటి తుమ్మలకట్ట సంఘం మీద అందరూ కూడా గిరిజనులు, రోజువారీ ఇళ్లలో పాచి పనులు చేసుకునేటువంటి వాళ్ళు. యాటగిరి నాగయ్య అని ఆయన పేరు మీద 29,000 రూపాయలు కుళాయి పన్ను వచ్చింది. మీరు వెంటనే కట్టకపోతే మీ ఇంటికి తాళం వేస్తాం అనేటువంటిది కోర్టు నోటీసులు ఇచ్చింది. ఏంటి ఈ కూటమి ప్రభుత్వం చేసేటువంటి పనులు అనేటువంటిది? ఈ పేద ప్రజల మీద భారాలేంటి? మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు ఇదేనా నెల్లూరు నగర ప్రజలను ఉద్ధరించేటువంటి పరిస్థితి అనేటువంటిది మేము ఈరోజు సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాము. పేదవారికి మా సురక్షిత మంచినీరు అందించే దిక్కు లేదు. ఏ కుళాయిలో చూసినా పచ్చగా ఎర్రగా బురదలు వచ్చేటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా క్యాన్ నీళ్లు కొనుక్కొచ్చుకొని తాగుతున్నారు. అటువంటిది పైప్ లైన్లు బాగు చేయాలి, సురక్షిత మంచినీరు అందించాల్సింది పోనిచ్చి వాళ్ళు ఉండేటువంటి ఇళ్లలో కూడా అంత విలువ చేయనటువంటి వేల రూపాయలని ఈరోజు వాళ్ళ పన్నులుగా భారంగా వేసి కట్టమంటే ఏ విధంగా ఈ ప్రజలు తీసుకొచ్చి ఈ పన్నులు కడతారు? వెంటనే ఈ నోటీసుల్ని రద్దు చేసుకోవాలి. కార్పొరేషన్ అధికారులు ఏదైతే పేద ప్రజలకు ఈ కుళాయి పన్నులు వేల రూపాయల్లో వేస్తున్నారో వీటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవాలి. తీసుకోని పక్షంలో నెల్లూరు నగర సిపిఎం పార్టీగా మేమందరూ ప్రజలందరూ కూడా మద్దతుగా ఉంటాము. ఈ పనులన్నీ రద్దు చేసేంత వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.